అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
కుప్పకూలిన 120 అడుగుల భారీ రథం. 120 అడుగుల ఎత్తైన రథం కుప్పకూలిన ఘటన కర్ణాటకలోని అనేకల్ తాలూకా హుస్కూర్ మద్దూరమ్మ జాతరలో చోటు చేసుకుంది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆ జాతరకు ఏటా తమ ఊరి రథాల్ని తీసుకొస్తుంటారు. శనివారం సాయంత్రం తీసుకొచ్చిన 120 అడుగుల ఎత్తైన దొడ్డన్న గరమంగళం రథం ఈదురుగాలులకు కూలిపోయింది. ఈ ఘటనలో ఒకరు చనిపోయారు. మరో ఊరు రాయసంద్రకు చెందిన రథం కూలడంతో ఇద్దరు మరణించినట్లు స్థానిక పోలీసులు తెలిపారు.
Please subscribe our channel AP Power News.